Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అనంతపురం టమోటా ధరలు ఎలా, సారీ, టమోటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే అది ఎలా వాడాలి, కాస్ట్ ఎంత, మొత్తం డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేసి అడగచ్చు. మొత్తం మీకు ఏమేమి డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడిగితే నేనైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. నిన్న ఒక లక్ష తొంభై వేల క్రేట్లు వస్తే ఈరోజు కూడా ఒక లక్ష తొంభై వేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇంకా ఏమన్నా పెరిగితే ఒక రెండు వేలు మూడు వేల క్రేట్లు అయితే పెరుగుతాయి. ఎందుకంటే యాక్షన్ జరుగుతున్నా కూడా స్టాక్ వస్తుంది కాబట్టి పెరిగితే ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేల క్రేట్లు అయితే పెరగచ్చు. ఇంకా టైం ఉంది కాబట్టి. ఇంకా టోటల్గా ఒక లక్ష తొంభై వేల క్రేట్లు అయితే ఇప్పుడు మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. నిన్న కూడా సేమ్ అలాగే వచ్చాయి. ఇక నిన్న ధరలు చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది అనంతపురంలో. ఇక యావరేజ్ మార్కెట్ అంతా మూడు వందలు, మూడు వందల యాభై నుంచి నాలుగు, నాలుగు యాభై, ఐదు, ఐదు యాభై వరకు అయితే నిన్న అనంతపురం మార్కెట్ అయితే జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు అయితే భారీగా స్టాక్ అయితే తగ్గింది. ఒకప్పుడు లక్షల్లో వచ్చేది స్టాకు, ఇప్పుడు వందల్లోకి అయితే వచ్చేసింది. ఎందుకంటే వానలు అయితే పడుతూనే ఉన్నాయి. నిన్నంతా నిన్న మొన్నంతా మార్నింగ్ నుంచి నైట్ రెండు రోజులు తుంపర అయితే పడతానే ఉంది ప్రతి మార్కెట్లోనూ, మదనపల్లిలో కూడా పడతానే ఉంది. దానివల్ల అయితే స్టాక్ తగ్గింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక యాభై శాతం వరకు అయితే మదనపల్లి మార్కెట్లో స్టాక్ అయితే తగ్గింది. నిన్న చూసుకుంటే మదనపల్లి మార్కెట్ టాప్ రేటు పన్నెండు వందల యాభై రూపాయలు ఒక మండీలో, పన్నెండు వందలు అయితే ఒక మండీలో అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. క్వాలిటీలు ఉంటే నిన్న వెయ్యి రూపాయల పైనే నడిచాయి మదనపల్లి మార్కెట్లో. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.